ప్రజాపాలన దరఖాస్తుల ఆన్లైన్ నమోదు ప్రక్రియ పూర్తయింది. ఇక కీలకమైన లబ్ధిదారుల ఎంపిక మిగిలి ఉంది. karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 10,90,375 కుటుంబాలు 6 గ్యారంటీ స్కీమ్లకు దరఖాస్తు చేసుకున్నాయి. ఇందులో ఒకే కుటుంబానికి చెందిన వారు పలు స్కీమ్లకు దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం ఇంటింటి సర్వే చేపట్టి లబ్ధిదారులను ఎంపిక చేయనుంది. లబ్ధిదారుల ఎంపికపై ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు దరఖాస్తుదారులు. ప్రజాపాలన దరఖాస్తుల ఆన్లైన్ నమోదు ప్రక్రియ ముగిసింది. karimnagar, సిరిసిల్ల, పెద్దపల్లి, జగిత్యాల జిల్లాల్లో మొత్తం 10,90,375 దరఖాస్తులను ఆన్లైన్లో ఎంట్రీ చేశారు సిబ్బంది. ఇందులో గృహజ్యోతి పథకం ద్వారా 2,500 నగదు కోసం 3,13,494 మంది, గ్యాస్ సిలిండర్ కోసం 500 సబ్సిడీకి 9,33,997, ఇందిరమ్మ ఇండ్ల పథకానికి 7,18,756, గృహజ్యోతి పథకంలో భాగంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం 8,09,496, రైతు భరోసా పథకానికి 3,08,835, రైతు కూలీలు 4,01,624 మంది దరఖాస్తు చేసుకోగా వాటిని ఆన్లైన్లో ఎంట్రీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీల కోసం గ్రామ సభల ద్వారా దరఖాస్తుకు డిసెంబర్ 28 నుండి జనవరి 6 వరకు అవకాశం ఇచ్చింది. వచ్చిన దరఖాస్తులను ఈ నెల 17 వరకు ఆయా ప్రాంతాల్లో ఆన్లైన్ ఎంట్రీ చేశారు. ఇంటింటికి వెళ్లి సర్వే చేసి లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. ఈ ప్రక్రియ కోసం దరఖాస్తుదారులు ఎదురుచూస్తున్నారు. ఫిబ్రవరి 2, 3వ వారంలో పార్లమెంటు ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలున్నాయి. ఈలోపు ప్రభుత్వం లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేసి స్కీమ్లను అమలు చేస్తుందా లేక ఎన్నికల తర్వాత లబ్ధి చేకూర్చుతుందా అనేది వేచి చూడాలి.